నిండు సభ ముందు మీ క్షమాపణలో నేను కోరుకుంటున్నాను. వైవి సుబ్బారెడ్డి గారు ఒక అత్యధిక సామాజిక వర్గానికి చెందిన ఆయన ఓటర్లు కూడా ఉన్నారు. వారిని కుల దూషణ చేయొచ్చా? అట్లాగా బూతులు తిట్టొచ్చా? మీరెవరు చెప్పరా? వైవి సుబ్బారెడ్డి గారు మీరు చెప్పరా? మీరు విఘ్నులు, పెద్దవారు, కొంచెం గడ్డి పెట్టండి ద్వారంపూడి చంద్రశేఖర్ గారికి. అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ గారికి కూడా చెప్తా ఉన్నాను, గతంలో మీ కుటుంబానికి ఎస్పీ డిటి నాయక్ గారి ట్రీట్మెంట్ జరిగింది. భవిష్యత్తులో కనుక ఇలాగే చేస్తే భీమ్లా నాయక్ ట్రీట్మెంట్ అంటే ఏంటో చూపిస్తాను మీకు, మర్చిపోకండి. అలాగే ఎవరైనా సరే కులాల పేరు మీద నిజానికి ఈ రోజున వైశ్యులని, వైశ్య సామాజిక వర్గాన్ని ఇబ్బంది పెట్టేస్తా ఉన్నారు. ఎప్పుడు వైశ్యులు చేతికి సహాయం చేసేవాళ్ళు తప్ప వారి జీవితాన్ని వాళ్ళు చూసుకునే వాళ్ళు తప్ప ఈరోజు ఒక ఒక్కరు ఎప్పుడు ఇబ్బంది లేరు, ఆశించరు. అలాంటి వైశ్య సామాజిక వర్గాన్ని మీరు ఇబ్బందులు పెడతా ఉన్నారు. నేను చెప్తున్నాను, ఈరోజు వైశ్య సామాజిక వర్గానికి janasena మీకు అండగా ఉంటుంది. అలాగే యానాదు జాతులకు కానీ, రెల్లి కులస్తులకు కానీ, ముత్తరాసి కులస్తులకు కానీ, బీసీ సంచార జాతులకు కానీ ప్రతి ఒక్కరికి మీకు అండగా ఉంటాం. సంచార బీసీ జాతులకి, షెడ్యూల్ ట్రైబ్స్కి, ప్రతి ఒక్కరికి, మా ఎస్సీ సోదరులకి, ప్రతి ఒక్కరికి, అన్ని వర్గాల వారికి మేము అండగా ఉంటాం. ఈ సభని ఈ మాటలు చెప్పి ముగిస్తున్నాను. పొరుగువాడి మంచితనం, పొరుగువాడి మంచితనం దుష్టుడి దురహంకారాన్ని రెచ్చగొడుతోంది. పక్కవాడి సౌభాగ్యం బాలీసుడి గుండెల్లో మంటల్ని రేపుతుంది. ప్రజలు నోళ్లు కొట్టి ప్రజాస్వామ్యాన్ని పాతిపెట్టి గజ దొంగలు ఈనాడు రాజులై రాజులై ఏలుతున్నారు. బాలగంగాధర్, దేవరకొండ బాలగంగాధర్ తిలక్ రాసిన ఈ కవితా పంక్తులు వర్తమాన వైసీపీ ప్రభుత్వం నడిపిస్తున్న వ్యక్తులకి చాలా సహజంగా వర్తిస్తాయి. కర్ణుడికి కవచకుండలాగా. బాలీసుడు అంటే వైసీపీ శ్రేణులు చెప్తున్నాను, మూర్ఖుడు, నా ఉద్దేశంలో దుర్మార్గుడు అని అర్థం. అధికార మదంతో ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్న వైసీపీ వైసీపీ ఒళ్ళు బలిసి అధికార మదంతో ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్న వైసీపీ అనబడే మహిషానికి కొమ్ములు ఇరగ్గొట్టి కింద కూర్చోబెట్టి వచ్చే ఎన్నికల్లో సరికొత్త ప్రజాప్రభుత్వాన్ని స్థాపిస్తాం. ఇదే ఈ janasena 9వ ఆవిర్భావ సభ యొక్క లక్ష్యం, ఉద్దేశం. అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు పెద్దలు నాకు రోడ్ మ్యాప్ ఇస్తామని చెప్పారు. నేను ఎదురు చూస్తున్నాను. మీరు ఎప్పుడు రోడ్ మ్యాప్ ఇస్తారో చెప్పండి. ఈ వైసీపీ ప్రభుత్వం ఎలా గద్దెదించాలో చెప్పండి, మేము చేస్తాం. అలాగే 1900 ఎమర్జెన్సీ టైంలో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆ వ్యతిరేక శక్తులన్నీ ఎలా కలిసినాయో, వైసీపీ వ్యతిరేక శక్తులు, వైసీపీ వ్యతిరేక ఓటుని నేను ఈ రోజున మీకు సభాముఖంగా ఆంధ్రప్రదేశ్ బాగు కోసం చెప్తున్నాను. ఈ రోజున బీజేపీ పెద్దలు నాకు సరైన రోడ్ మ్యాప్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. మీలాగే అది వచ్చిన రోజున వైసీపీ వ్యతిరేక ఓటుని చీల్చే ప్రసక్తే లేదు. పార్టీలు వ్యక్తిగత లాభాలు వదిలి రాష్ట్ర ప్రయోజనాలకి వచ్చినప్పుడు అప్పుడు పొత్తుల గురించి ఆలోచిస్తాం. నేను నలుగురికి ఇచ్చేవాడిని, అడిగేవాడిని కాదు. నేను 10 మందికి పెట్టేవాడిని, దోచుకునేవాడిని కాదు. ఎవరి దగ్గర నుంచి ఏం ఆశించేవాడిని కాదు. అందరూ బాగుంటే చాలు అనుకునేవాడిని. 5 ఏళ్లకు ఒకసారి వచ్చే ఎన్నికల అధికారం కోసం కాదు, పుట్టబోయే బిడ్డల తరం కోసం ఆలోచించేవాడిని. ఎదుగుతున్న తరం భవిష్యత్తు ఏం చేయాలని ఆలోచించేవాడిని. ఇన్ని సంవత్సరాలు ప్రజలకి అండగా ఉన్నాను, భుజం కాశాను. ఇప్పుడు నేను సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో చెప్తున్నాను, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాధ్యతని pawan kalyan తీసుకుంటాడు, janasena తీసుకుంటుంది. భవిష్యత్తు జెండాని మోయడం కంటే బాధ్యత ఏముంటుంది? ఒక తరం కోసం యుద్ధం చేయడం కంటే సాహసం ఏముంటుంది?
ఒకటే గుర్తుపెట్టుకోండి, కూల్చేవాడుంటే కట్టేవాడుంటాడు, విడదీసేవాడుంటే కలిపేవాడుంటాడు, చీకట్లోకి తోసేవాడుంటే వెలుగులోకి లాక్కొచ్చేవాడుంటాడు, తలెగరేసే పాలకుడుంటే తలగేసే పాలకుడుంటే తల బంతిని ఎగిరి తన్నే పరశురాముడు ఉంటాడు. దోపిడీ చేసే వైసీపీ గూండాగాళ్ళు ఉంటే వారి దోపిడీని అడ్డుకునే జన సైనికులు ఉంటారు. వైసీపీది విధ్వంసం, జనసేనది వికాసం. వారిది ఆధిపత్యం, మనది ఆత్మ గౌరవం. అది అహంకారానికి అడ్డా, ఇది జన సైనికుల గడ్డ. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై హింద్. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.